నది పరివాహక ప్రాంతం ఇంచుమించు పదకొండు పాయింట్ రెండు లక్షల చదరపు కిలోమీటర్లు. PAKISTANలో నలభై ఏడు శాతం, భారత్లో ముప్పై తొమ్మిది శాతం, చైనాలో ఎనిమిది శాతం, ఆఫ్ఘనిస్తాన్లో ఆరు శాతం ఉంది. సింధు నది చుట్టుపక్కల ప్రాంతాల్లో ముప్పై కోట్ల మంది జీవిస్తున్నారని ఒక అంచనా. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత విభజనకు ముందే పంజాబ్, సింధు ప్రాంతాల మధ్య ఈ గొడవ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ పాకిస్తాన్ ఇంజనీర్లు సంతకం చేసిన స్టాండ్ స్టిల్ ఒప్పందం ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి ముప్పై ఒకటి వరకు రెండు ప్రధాన కాలువల ద్వారా PAKISTANకు సింధు జలాలు అందుతూ వచ్చాయి. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి దాదాపు దశాబ్దం పాటు జరిగిన చర్చలు, సమావేశాల తర్వాత పంతొమ్మిది వందల అరవై సెప్టెంబర్ పంతొమ్మిదిన కరాచీలో సింధు నదీ జలాల ఒప్పందంపై సంతకాలు జరిగాయి. అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు మహమ్మద్ ఆయుబ్ ఖాన్లు సంతకం చేశారు. ఈ ఒప్పందంపై ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు కూడా సంతకం చేశారు. ఈ ఒప్పందం